అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళని, తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అంటే తండోపు తండాలుగా బడుగు బలహీన వర్గాలు, శ్రమజీవులు, కష్టజీవులు, రైతులు, కార్మికులు ఆనాడు బ్రహ్మరథం పట్టి స్థాపించిన 9 నెలల్లోనే అధికారం ఇచ్చారు. నేడు చంద్రబాబు నాయుడు గారు ఒక దుర్మార్గుడి నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం రా కదలి రా అంటూ ఈ రాష్ట్రంలో సమావేశాలు పెడతా ఉంటే ప్రజలు, ముఖ్యంగా యువత, విద్యార్థి, కార్మికులు, కర్షకులు, రైతులు, వృద్ధులు తండోపు తండాలుగా వస్తా ఉన్నారు. ఈ జనాన్ని చూసినటువంటి తాడేపల్లి పిల్లి ఈ ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి వాళ్ళ మంత్రులకి భయం పట్టుకుంది. ఎందుకంటే 2-3 నెలల్లో వీళ్ళు ఇంటికి వెళ్ళిపోవటం ఖాయం అనేది వీళ్ళకి నిర్ధారణకు వచ్చేసారు. ఈ జనం సునామీని చూసి తట్టుకోలేకపోతా ఉన్నారు. ఎందుకంటే ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక్క అవకాశం అని చెప్పి నాడు ఒక్క అవకాశం ఇవ్వండి, నా తండ్రి చనిపోయాడు, నా బాబాయిని చంపేశారు, నన్ను హత్య చేయబోయారని ప్రజల్లోకి వెళ్ళి కంటినీరు పెట్టుకుని పిల్లాళ్ళలాగా ఏడిస్తే ఒక్క అవకాశం ఇస్తే 5 సంవత్సరాలు పరిపాలన చేస్తే 50 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా వెనకబడేట్టు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఈ సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సర్వనాశనం చేసేసాడు. ఇవాళ ఆ వర్గాలకు చెందినటువంటి 130 పథకాలని 1,14,000 కోట్ల రూపాయల నిధుల్ని పూర్తిగా ఆయన దారి మళ్ళీ చేసేసాడు. కనీసం ఎస్సీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, మైనార్టీ కానీ, ఎస్టీ ఒక్క రూపాయి ఈ రాష్ట్రంలో ఒక్కరికన్నా ఒక్క రూపాయి రుణం ఇవ్వలేదే. అంతేకాదు, ఇవాళ ఏదైతే ఈ వర్గాలకు సంబంధించి విద్యను కూడా దూరం చేయాలని మోసం చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు చెబుతున్నానంటే ఈ మాట, ఆయన వచ్చిన తర్వాత బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ దూరం చేశాడు ఎస్సీ, బీసీ, మైనార్టీల్ని. అదేవిధంగా విదేశీ విద్యకు దూరం చేశాడు మైనార్టీ ఈ వర్గాలన్నింటినీ. అంతేకాకుండా ఉన్నత విద్యా శిక్షణని రద్దు చేశారు. అంతేకాకుండా ఇవాళ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే విద్యకు పెద్దపీట వేసి ఈ వర్గాలు బాగుపడాలంటే ఈ పథకాలన్నీ అమలు చేయాలని చెప్పి విద్య కోసం ఆయన ఎంతో ఖర్చు పెట్టి చేస్తే ఆయన పెట్టిన పథకాలన్నీ కూడా రద్దు చేశాడు. ఇవాళ ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో పీజీ విద్యార్థులకి దూరం చేశాడు. ఆ రోజు 16 లక్షల మందికి తీను 10 లక్షల మందికే ఇస్తామన్నాడు.
ఇవాళ ఇంత చేసి ఇంతమందిని ఆర్థికంగా విద్యాపరంగా నష్టపరచడమే కాకుండా బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ని 34, ఆనాడు నందమూరి తారక రామారావు గారు 20% ఇస్తే, చంద్రబాబు నాయుడు గారు 34% పెంచితే, ఈ దుర్మార్గుడు 10% తగ్గించి 16,800 మందికి పదవులకు దూరం చేశాడు. అంతేకాకుండా ఇవాళ ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల్ని ఊచకోత కోసేశాడు. ఇవాళ దళిత బిడ్డల్ని చంపేశారు. అంతేకాకుండా దళితుడైనటువంటి సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేశారు. ఒక డాక్టర్ని మాస్క్ అడిగినందుకు పిచ్చివాణ్ణి చేసి నడి రోడ్లో చంపేసింది ఈ ప్రభుత్వం. ఇవాళ ఒక బీసీ బిడ్డని పట్టపగలు తన అక్కను ఏడిపించినందుకు నడి రోడ్డు మీద పెట్రోల్ పోసి బతికుండగానే చంపేశారు. ఈ విధంగా ఎస్సీ, బీసీ వర్గాలకు సంబంధించినటువంటి ఇంతమందిని ఊచకోత కోసి వాళ్ళ నిధులను దారి మళ్లించి వాళ్ళ విద్యకు దూరం చేసి వాళ్ళ ఆర్థికంగా ఇబ్బంది పెడుతూ ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నేను ప్రారంభించాను, ఈ దేశంలో నేనే సాధికారతకు నేనే అసలైన వారసుడిని అని చెప్పి మాయ మాటలు చెబుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నిజం చెప్పండి, మీరు వచ్చిన తర్వాత నిజంగా సాధికారత ఎక్కడైనా అమలుపరిచారా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అడుగడుగునా అవమానపరిచారు. కనీసం ఈ రాష్ట్రంలో అమలుపరచనటువంటి దుర్మార్గుడు నువ్వు. ఆయన పేరెత్తే అర్హత లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డల కోసం విదేశీ విద్యని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెడితే ఆ పథకాన్ని మార్చి నీ పేరు పెట్టుకున్నావు. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే నువ్వు ఎక్కువ. నువ్వు ఇవాళ కేవలం ఎన్నికల ముందు నాటకాలు ఆడుతా ఉన్నావు. ఎన్నికల కోసం మళ్ళీ పబ్బం గడుపుకుంటం కోసం నువ్వు నాటకాలు ఆడుతున్నావు. నీ నాటకాలకి తెరపడింది. ఈ వర్గాలన్నీ కూడా నువ్వు చేసినటువంటి మోసాన్ని గ్రహించారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరొక పక్క యువతను చూసుకున్నట్టయితే ఇవాళ యువత నువ్వు వచ్చిన తర్వాత పూర్తిగా నిర్వీర్యం చేశావు. నువ్వు జాబ్ క్యాలెండర్ అన్నావు, జాబ్ క్యాలెండర్ ఎక్కడిచ్చావని నేను అడుగుతా ఉన్నా. 2,30,000 ఉద్యోగాలు అన్నావు, 2,30,000 ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చావని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మెగా డిఎస్సి అన్నావు, ఎక్కడయ్యా మెగా డిఎస్సి? ఎవరి చెవుల్లో పువ్వు పెడతావయ్యా? అంటే యువతకి ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారు అనుకుంటున్నావా ఇవాళ నువ్వు? కేవలం నువ్వు వచ్చిన తర్వాత యువతని గంజాయి పాలు చేసావు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మరి అక్కడ మన్యంలో ఏదైతే కాఫీ పండేదో, అరకులో ఏదైతే కాఫీ పండేదో దానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తే నువ్వు అదే అరకులో ఇవాళ గంజాయి పండిస్తూ నీ మనుషులతో ఇవాళ రాష్ట్రంలో యువత అంతా కూడా నిర్వీర్యమైపోతుంటే, గంజాయికి అలవాటు పడిపోతా ఉంటే ఆ బిడ్డల తల్లిదండ్రుల యొక్క వేదన, ఆ బిడ్డల యొక్క ఆ ప్రవర్తనలు చూసి వాళ్ళు ఏ టైంలో ఏం చేస్తున్నారో, ఎవరిని కొడుతున్నారో, ఎవరిని చంపుతున్నారో, అత్యాచారాలు చేస్తున్నారో, ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని, యువతని నిర్వరించేసినటువంటి దుర్మార్గుడు. గతంలో చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమలు తెచ్చి యువతను పెద్ద ఎత్తున ప్రోత్సహించారు. కియా కావచ్చు, హీరో హోండా కావచ్చు, మరి అపోలో టైర్స్ కావచ్చు, IT కంపెనీలు కావచ్చు, అశోక్ లేలాండ్ కావచ్చు, ఈ విధంగా అనేక కంపెనీలు ఆ రోజున మరి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు యువతకి, మళ్ళీ నేను వస్తే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం. గతంలో 6 లక్షల మందికి ఏదైతే నిరుద్యోగ భృతి ఇచ్చాం 3,000, ఖచ్చితంగా అదే నిరుద్యోగ భృతిని మళ్ళీ మీ వర్గాలకి, యువతని నేను ఆదుకుంటానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇవాళ ఏదైతే మరి యువత ఉందో, నువ్వు వచ్చిన తర్వాత నిరుద్యోగంలో 24%కి వెళ్ళి దేశంలోనే నెంబర్ 1 స్థాయికి దిగజార్చినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి యువత నీ అంతం చూడటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, మహిళల విషయం చూసుకుంటే మహిళల్ని చేసినటువంటి మోసం, మహిళలకి నీవు చెప్పినటువంటి మాయమాటలో వాళ్ళ మహిళలు గ్రహించారు. ఆ రోజు ఏం చెప్పావు? నేను మళ్ళీ ఎన్నికలకు వెళ్తే, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలకు అంటూ వెళ్ళటం జరిగితే మద్య నిషేధం చేసి వెళ్తానన్న నువ్వు, నేను అడుగుతున్న ఈ రోజున మద్యం మీద 25 సంవత్సరాలకు సరిపడా అప్పులు తీసుకొచ్చి ఇవాళ నువ్వు ఏదే అమ్మేటువంటి మద్యం, నీ సొంత మద్యం, మీరు తయారు చేసిన మద్యం, నాసిరకం మద్యం, 30,000 మంది పైబడి చనిపోయారా, 35,000 మంది అని లెక్కలు చెప్తా ఉన్నాయి. 30 లక్షల మందికి SC, SC, BC, ST, minority, బడుగు బలహీన వర్గాలకి కిడ్నీలు, లివర్లు పాడైపోయినాయి. ఎవరు ఈ పాపం ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది కాదా అని చెప్పి నేను ఇవాళ అడుగుతా ఉన్నా. ఇవాళ ఆ రోజు నువ్వేం మాయ మాటలు చెప్పావు, ఏమైపోయింది మద్య నిషేధం అని చెప్పి ఇవాళ సూటిగా నిన్ను ప్రశ్నిస్తా ఉన్నా. అందుకనే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మహిళల గ్యారంటీ కింద మహిళలకి దీపం పథకం కింద 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాను, ఖచ్చితంగా కుటుంబాలను ఆదుకుంటాను, మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం మరి కల్పిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రేపు మేనిఫెస్టోలో పెట్టబోతామన్నారు. ఇప్పటికే ప్రకటించడం జరిగింది. తల్లికి వందనం కింద చదువుకునే ఆడబిడ్డలకి ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవటం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి బిడ్డకు ప్రతి నెల 1,500 రూపాయలు ఇచ్చి ఈ విధంగా మహిళా సాధికారతకి, మహిళ యొక్క అభివృద్ధికి ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా పథకం పెట్టి, దీపం పథకం ప్రవేశపెట్టి ఆదుకుంటే మరల మరొకసారి ఆ మహిళలకి మరొకసారి బ్రహ్మాండమైనటువంటి ఈ మహిళా శక్తి కార్యక్రమాలతో మరి రేపు అధికారం రాగానే ఈ కార్యక్రమాలన్నీ అమలు చేస్తారని చెప్పి మరి తెలియజేసుకుంటూ, ఇవాళ రైతుల పరిస్థితి నడి సముద్రంలో సుక్కానే లేని లావలాగా తయారైపోయింది. ఎందుకంటే ఇవాళ రైతులు కౌలు రైతు ఆత్మహత్యలో రెండో స్థానంలో ఉండం, రైతు ఆత్మహత్యలో మూడో స్థానం ఉండం. మరి రైతు ఏదైతే ఈ యొక్క అప్పుల్లో, రైతు అప్పుల్లో ఇవాళ దేశంలో ప్రథమ స్థానం ఉంది. ఇవాళ పెట్టుబడి లేదు, గిట్టుబాటు ధర లేదు, పోలవరాన్ని ముంచేశారు. అదేమంటే అసెంబ్లీలో ఆనాడు మరి ఏదైతే నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆ నెల్లూరు జిల్లా తిరిగినటువంటి అనిల్ అన్నాడు, ఎప్పుడొచ్చాం కాదు గుండె దిగిందా లేదా అన్నని చెప్పాడు. ఏమైపోయాడో తెలియదు. 2020 కడతామన్నారు, 2021లో పూర్తి చేస్తామని పోలవరాన్ని ముంచేశారు. ఇప్పుడు వచ్చినటువంటి మంత్రికి అయితే అసలు పోలవరం తెలీదు, పట్టిసీమ తెలీదు, రైతుల గురించి తెలీదు. శుభ్రంగా పండగొస్తే చక్కగా జనాలు పోగేసుకుంటున్నాడు, డ్యాన్స్ చేస్తున్నాడు, సంబరాలు చేసుకుంటున్నాడు, సంబరాలు రాంబాబుగా మంచి పేరు తెచ్చుకున్నాడు. అసలు ఆ వ్యవసాయ శాఖ మంత్రి అయితే అసలు ఆయన ఎవరో కూడా మాకు కూడా తెలీదు, రైతులకు తెలీదు, ఎవరికి తెలీదు. కనీసం ఎంత దుర్మార్గం అంటే మొన్న జరిగినటువంటి తుఫాన్లో కనీసం పంట కాలువల్లో పుడిక తీర్పించబడటం వల్ల రైతులు పండించిన పంటలు నానిపోయి పాడైపోతే ఇవాళకి కొనే పరిస్థితి లేదే. ఇవాళ ధాన్యం అమ్ముకుంటే డబ్బులు ఎప్పుడు వస్తాయే పరిస్థితి లేదే. ఈ విధంగా రైతుని సర్వనాశనం చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇవాళ రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి చూసుకుంటే కళ్ళమ్మట నీళ్లు వస్తున్నాయి. ఏ ఊరన్నా వెళ్ళండి, కళ్ళమ్మటే నీళ్లు వస్తున్నాయి. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో అధికారం వచ్చిన తర్వాత ఆనాటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారు, ఈ దేశంలో 10,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేయాలంటే 5 సంవత్సరాల్లో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆనాడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ బాబు గారి సారథ్యంలో 25,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసాం. గ్రామీణ ప్రాంతాల్లో చాలా చక్కగా బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం. టోటల్ ఎల్ఈడి సిస్టమ్ తెచ్చాం, ప్రతి కరెంటు స్తంభానికి ఎల్ఈడి బల్బు తెచ్చాం, సంపద తయారీ కేంద్రాలు తెచ్చాం, అంగన్వాడీ బిల్డింగ్లు కట్టించాం, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కట్టించాం, సంపద అదేవిధంగా పంట కుంటలు చేశాం. ఆ విధంగా దేశంలోనే గ్రామీణాభివృద్ధి నెంబర్ 1 స్థానం తీసుకొస్తే ఈ రోజున ఆ నిధులన్నిటి కూడా పంట సెట్టు పేరుతో ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు దోపిడీ దొంగల్లాగా దోసేసుకున్నటువంటి పరిస్థితి వాళ్ళ కనపడతా ఉంది. ఇది వాస్తవం కాదా? అందుకని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గ్రామీణాభివృద్ధి కావాలంటే బాబు రావాలి. కాబట్టి అందుకే ఆయన చెప్పాడు, ఈసారి ప్రతి ఇంటికి కూడా గడప తట్టి ఉచితంగా మంచినీరు, పరిశుద్ధమైనటువంటి నీరు ఇస్తానని చెప్పారు. ఆనాడు చూడండి, ఉచిత ఇసుక ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు వెళ్ళి మోసుకున్నారు, 2,000 రూపాయలు తెచ్చుకున్నారు ప్రతిరోజు. చిన్నగారు సన్నగారు రైతులు ట్రాక్టర్ ద్వారా రవాణా చేసి డబ్బులు సంపాదించుకున్నారు. ఈ దుర్మార్గుడు వచ్చాడు, ఇసుక ఉచిత రద్దు అన్నాడు. ఎందుకు రద్దు అన్నాడు? మోసం. 40 లక్షల మంది ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళు పస్తులు ఉండేటట్టు చేశారు. 160 మంది ఆత్మహత్య చేసుకునేటట్టు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా.
ఆ విధంగా ఉచిత ఇసుకను సర్వనాశనం చేశారు. 2 సంవత్సరాల ఆడ శాసనసభ్యులు మంత్రులు దోపిడీ చేస్తే 3 సంవత్సరాల నుంచి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి దోపిడీ చేస్తున్నారు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో ల్యాండు, శాండు, వైను, మైను మొత్తం 5 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంపలో దోసుకున్నాడు. అంతేకాదు, ఇవాళ 68 మంది ఇన్ఛార్జీలను మార్చేసేస్తానా, నేను ప్రక్షాళన చేస్తున్నాను, లేకపోతే నేను మళ్ళీ గెలవాలి అని చెప్పి చెప్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మార్చిన 68 మందిలో 46 మంది ఎస్సీ, బీసీ వర్గ మైనార్టీ వర్గాలకు చెందిన వాళ్లే. జగన్మోహన్ రెడ్డి గారు మార్చాల్సింది వీళ్ళని కాదు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని దరిద్రుల్ని తయారు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని హింసించినటువంటి నిన్ను మార్చాలి, నీ ప్రభుత్వాన్ని మార్చాలి, జగన్మోహన్ రెడ్డి మారాలని చెప్పి వాళ్ళ ప్రజలందరూ ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు. ఎందుకంటే నువ్వు వచ్చిన తర్వాత 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచావు, ఆర్టీసీ ఛార్జీలు పెంచావు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచావు, గ్యాస్ ధరలు పెంచావు, పెట్రోలు, డీజిలు, అదేవిధంగా ఇంటి పన్ను, పొలం పన్ను, నీ దేవస్వం చెత్త మీద కూడా వేసిన చెత్త దుర్మార్గుడు నువ్వు, చెత్త ముఖ్యమంత్రి నువ్వు. నువ్వు మాకెందుకయ్యా, నువ్వు మాకెందుకు? మాకు ఒక విజనరీ ఉన్నటువంటి లీడర్. 5 సంవత్సరాల రాష్ట్రం విడిపోతే గ్రామీణ అభివృద్ధిలో దేశంలో నెంబర్ 1, వ్యాపారం చేసుకుంటాకి ఈ దేశంలోనే అనువైన ప్రాంతం నెంబర్ 1 ఆంధ్రప్రదేశ్. యువతగా రోజున నిరుద్యోగ భృతి ఇచ్చి మరి లక్షలాది పరిశ్రమలు తీసుకొచ్చి లక్షలాది మందికి ఉద్యోగాలు ఇచ్చి నెంబర్ 1 స్థానంలో యువతను నిలిపారు. మహిళల్ని ఆనాడు బ్రహ్మాండంగా డ్వాక్రా పథకాల ద్వారా పెట్టుబడిచ్చి బ్రహ్మాండంగా చేశారు. ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకి 130 సంక్షేమ కార్యక్రమాలు పెట్టి సప్లాన్ తీసుకొచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో చెప్పారో, ఎవరైతే ఆర్థికంగా విద్యాపరంగా వెనకబడినటువంటి వర్గాలు ఉండారో వాళ్ళకి ప్రత్యేకమైన నిధులు కేటాయించమంటే కేటాయించి ఆ వర్గాలను ఆదుకున్న మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నువ్వెందుకయ్యా మాకు ఒక విజనరీ ఉన్న నాయకుడయ్యా? 53 రోజులు జైల్లో పెట్టావు, ఏ తప్పు చేయకుండా ఏ ఒక్క ఆధారం చూపించలేకపోయారు. ఒకటే గుర్తుపెట్టుకో, ఆకాశంలో ఎన్నో చుక్కలుంటాయి, కానీ చంద్రుడు వస్తేనే వెన్నెల, చంద్రుడు వస్తేనే వెలుతురు. ఈ రాష్ట్రంలో కూడా అంతే. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే అభివృద్ధి సంక్షేమం అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధపడిపోయి ఉంటారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా 160 సీట్లలో తెలుగుదేశం, పులివెందుల్లో తెలుగుదేశం గెలిపించడానికి సిద్ధంగా ఉండారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.